మీరు కొద్దిగా కోఆర్డినేషన్తో.
ఆయన బాగుంటే మనం అందరం బాగుంటాం.
నా కొద్దిగానే.
రమణారెడ్డి ప్రెసిడెంట్.
సంబంధించిన సమాచారం కోసం ఎంక్వైరీ కౌంటర్ను సంప్రదించండి. ప్రతి ప్లాట్ఫారం వద్ద ప్రయాణ సమయ సమాచారం బోర్డులు ఏర్పాటు చేయబడ్డాయి. మీ ప్రయాణం సౌకర్యవంతంగా మరియు సురక్షితంగా సాగాలని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు. ప్రియమైన ప్రయాణికులారా,
మా ఎమ్మెల్యే సార్ పుణ్యాన్ని సార్ బస్సులు పద్ధతి తెప్పించారు. ఎలక్షన్ బాగా వచ్చింది సార్, మాకు అదృష్టం సార్. అదే
కాదు, నేను ఆ మాట
లేదు సార్, మీ అంటే మీ పెద్దల దయ వల్ల మాకు
నా కొంచెం అటు జరగండి, ఇలా ఇలా చూడండి.
న్యాయమే ఇక న్యాయాన్ని న్యాయమన్నాను నువ్వు అంతే. న్యాయాన్ని అన్యాయం చేసేకపోతుంది. నాకు ఇష్టమైన ఎమ్మెల్యే కూడా బా
సార్,
మనకి సార్, మనకి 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 ఇష్టమైన ఎమ్మెల్యే మీరు ఒకరు కాదు, మేము కూడా మీలో ఒకరము.
అంటే నాకు నేను మనకి రైట్ రైట్
లేదు, ఇక్కడ మా యూనియన్ అధ్యక్షుడు కూడా సారు.
బాగుంటాడు, బాగుంటాడు, బాగా పాజిటివ్గా ఉంటాడు.
అన్న ఎప్పుడు ఇట్లా ఎమ్మెల్యేగా.
మంత్రిగా ఉండాలన్నమ్మా, మంత్రిగా ఉండాలన్న.
ఇంకా పైకి పోనీ తల్లి, ఇంకా పైకి పైకి మంత్రిగా చూద్దాం మన సార్.
ఉండే ఉండే చాలు చాలమ్మా, చాలు. అలా లేని ఇబ్బంది పెట్టద్దు.
మా ఎమ్మెల్యే సార్ పుణ్యాన్ని సార్ బస్సులు పద్ధతి తెప్పించారు. ఎలక్షన్ బాగా వచ్చింది సార్, మాకు అదృష్టం సార్.
మేము ఇట్లా పోయే మేలేమో నేను
అదే
కాదు, నేను ఆ మాట
లేదు సార్, మీ అంటే మీ పెద్దల దయ వల్ల మాకు
నా కొంచెం అటు జరగండి, ఇలా ఇలా చూడండి.
మీకు ఏమన్నా మీకు ఇష్యూస్ ఏమన్నా ఉంటే చెప్పండి. మిమ్మల్ని అడుగుతా, మీ సమస్యలు ఏమన్నా ఉంటే చెప్పండి. బెస్ట్ చేసి.
మేము రెండు అడుగుతున్నాం.
సార్.
ఒకటేమంటే ట్యాక్సీ స్టాండ్ బయట ఊరు బయట గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఉండేదానికి మున్సిపాలిటీ అది ఒకటి లీజ్ ఒకటి పార్కింగ్ ప్లేస్ ఇచ్చి దానికి రెవెన్యూ మీరే జనరేట్ చేసి ఇక్కడే పక్కనే మెయిన్ రోడ్ మీదే పక్కనే.
ఊరు బయట
సార్, ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది సార్.
నెక్స్ట్ ఇది
సార్, ఇది మొత్తం ఒక మూడు ఎకరాలు ఉంది సార్ ఓపెన్ ప్లేస్.
మీది ప్రాపర్టీ కొట్టేస్తా అంటే పులివెందులలో అప్పుడు కూడా నేనే గలాట పెట్టుకొని ఆపి షెడ్లు కట్టించింది ఆడ. మేము ఆస్తులన్నీ కాపాడినాం మేము.
ఇప్పుడు ఇది సార్ ఓన్ ఓన్ సార్
సార్ ఎగ్జిబిషన్కి ఖాళీ ఎందుకని అది అంటే నీట్గానే ఉంటుందని చెప్పి.
అది కాదు, ఇప్పుడు ఒక పని చేయండి సార్, ఏదో రైతు బజార్ కడుగుతాను కదా, ప్రతిపాదన పంపించాను.
ఇదే అడుగుతాండేది,
Sir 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 open area two point five acres sir.
అదొకటి ఆ పక్క దీని అవతల ఉందా?
అవును సార్. అవతల ఉంది సార్. ఇది ఇది
అది ఏం చేస్తాం?
అదే మేము అడుగుతాండే
రైతు బజార్ కదా,
ఏం లేదు సార్, ఇదన్నీ రైతు బజార్ సార్ అడుగుతున్నారు.
రైతు బజార్. మాకు అంతా అవసరం లే,
అది హెడ్ ఆఫీస్లో ఉంది సార్. అది
ఫైల్ ఉందా?
అది ఆల్రెడీ మినిస్టర్ గారికి పెట్టేసింది.
సార్ ఆర్ఎం ఆఫీస్లో
పోయిందా లేదా చూస్తాను ఈసారి నేను కూడా.
మినిస్టర్ గారు ఏం చెప్పినారంటే, నువ్వు పెట్టించేసేనా, మరి వాళ్ళది అయ్యేటట్టు లేట్ అవుతుంది, నువ్వు పెట్టేసుకోండి.
లేదు, ఈసారి బోర్డులో అప్రూవ్ చేపిస్తాను.
మేమేం ప్రైవేట్ పార్టీకి అడగలే, ఎవరు
మున్సిపల్
సార్ సార్ అవును అవును sir.
ఇండివిజువల్కి ఎవరికి వ్యక్తిగతంగా ఆస్తి కోసం అడగలే.
నాకు అది కాపీ నాకు ఫార్వర్డ్ చేయండి.
మున్సిపాలిటీకి మున్సిపాలిటీకి అడిగినాం, మున్సిపాలిటీకి అడిగినాం. డబ్బు కూడా మీకు మున్సిపాలిటీ కడుతుంది ఎవరి మంత్, మీకు revenue వస్తుంది, మీ ప్రాపర్టీ ప్రొటెక్ట్ అవుతుంది.
Sir sir sir
గవర్నమెంట్ టు గవర్నమెంట్ మీకు ఇబ్బంది ఏముంది?
ఏం లేదు.
ఇండివిజువల్కి అయితే ప్రాబ్లం మీకు.
sir okay sir.
ఎవరో కొట్టేసే ప్రోగ్రామ్ పెట్టినారు.
Cargo unit sir.
Cargo నెలకు ఎయిట్ ల్యాక్స్ నైన్ ల్యాక్స్
Cargo last year
బాగుంది, వెరీ గుడ్. ఎమ్మెల్యే గారికి మనం అంతా thanks చెప్పాలి.
గవర్నమెంట్ వాడు కాదు చేసింది, అపోజిషన్లో ఇవన్నీ చేసింది.
ఇదే సార్ ఇట్లా పోదాం సార్,
ఫస్ట్ ఆ ల్యాండ్
సార్
మీరు కొద్దిగా కోఆర్డినేషన్తో.
ఆయన బాగుంటే మనం అందరం బాగుంటాం.
నా కొద్దిగానే.
రమణారెడ్డి ప్రెసిడెంటా?
పదహైదో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మహిళలకు ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా సూపర్ సిక్స్లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణము మాటిచ్చున్నారో ఆ హామీని నిలబెట్టేటువంటి కార్యక్రమం మొదలు పెడుతున్నటువంటి సందర్భంగా మానసికంగా ఉద్యోగస్తుల్ని ఆత్మస్థైర్యం ఉండే రకంగా, వాళ్ళ నైతికంగా కూడా ప్రయాణికులతో సత్సంబంధాలు ఉండే రకంగా ఒక స్కీమ్ వదిలే కంటే ముందే తన వంతు బాధ్యతగా మన జోనల్ చైర్మన్ గారు నాగరాజు గారు ఇక్కడికి సందర్శించడం జరుగుతోంది. ఆయన కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ప్రత్యేకించి కదిరి ఆర్టీసీ డిపో సిబ్బంది ద్వారా సిబ్బంది తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా, రాష్ట్ర ఖజానాలో ఒత్తిడి ఉన్నా కూడా వాటన్నిటినీ అధిగమిస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకుంటారని తెలియజేస్తాను. అంతేకాకుండా ఇప్పుడు పదహైదో తారీఖు మొదలు పెట్టబోయేటువంటి కార్యక్రమం అయితే నిజంగా మహిళలలో ఒక కొత్త చైతన్యం. మహిళలకు ఏదైనా గతంలో కూడా సంయుక్త రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ రోజున వాళ్ళ ఆర్థిక స్వావలంబన, మహిళా సాధికారికత సాధించాలనే ఆలోచనతోనే డ్వాక్రా మహిళా సంఘాలని, కోఆపరేటివ్ సిస్టమ్ని మహిళల్లో తీసుకొచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. మహిళలకు ఆస్తి సమాన ఆస్తిలో సమాన హక్కు కల్పించినటువంటి ఘనత కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి, తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. ఈ రోజున మళ్ళీ ఒకటి మహిళలకు ఉచితం గ్యాస్ గ్యాస్ పథకం, మహిళలకు దీపం పథకం వన్ కింద గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం, దీపం పథకం టూ కింద మూడు సిలిండర్లు ఉచితంగా అందించడం, లేదంటే సబ్సిడీ అందించడం, రెండు కూడా వాళ్ళ ఆప్షన్ మేరకు అందించేటువంటి కార్యక్రమం చేయడం. అంతేకాకుండా ఈ రోజున మళ్ళీ ఒకసారి ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఆర్థికంగా నాలుగు రూపాయల డబ్బులు వాళ్ళు వెనకేసుకోవడం, అంతేకాకుండా సోషలైజింగ్, వాళ్ళు ఎప్పుడు కూడా ఇంటి పట్టునే ఉండి పనులు చేసుకుంటూ పనుల ఒత్తిడిలోనే కాకుండా అప్పుడప్పుడు దేవస్థానాలు సందర్శించుకోవడము, లేదంటే బంధువుల దగ్గరికి పోవడము, ఈ సోషలైజింగ్లో ఒక పార్ట్గా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది కూడా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. వాళ్ళ మీద ఆర్థికంగా భారం పడకుండానే వాళ్ళకి వెసులుబాటు కల్పిస్తూ ఉంటారు. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎప్పుడు కూడా, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఎప్పుడు కూడా మహిళల్ని ప్రథమ స్థానంలో నిలపల్లా సమాజంలోనే ఒక ఆలోచనతోనే ముందుకు పోతూ ఉంటారు. ఈ రోజున సూపర్ సిక్స్ ఏమైందని చెప్పేసి గ్రామాల్లోకి పోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసినారు. అసలు వాళ్ళ కార్యకర్తలకి ఇంట్రెస్ట్ లేదు పోవడానికి. ఆ క్యూఆర్ కోడ్ పెట్టుకున్నారు వాళ్ళు. అసలు క్యూఆర్ కోడ్ పెట్టుకున్నా ఇంకోటి పెట్టుకున్నా ఒకరోజు ఐవాష్ కింద పోవాల్సిందే తప్పితే వాళ్ళ కార్యకర్తల ఇంటికి పోయేసి వాళ్ళ ఎవరికి ఫోటో పెట్టుకుని పంపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఏమారుస్తున్నారు, ఆయన పోరు పడలేక చేస్తూ ఉన్నారు. అంతేగాని నిజంగా వాళ్ళు ప్రజల్లోకి పోయేటువంటి పరిస్థితులు లేవు. ఇంతేకాదు, ఈ రోజున R T C bus stand, Kadiri R T C bus stand గురించి చైర్మన్ గారు చెప్తారు. గతంలో మేము ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసినప్పుడు, ఇప్పుడు పదిహేను సంవత్సరాల కిందట చేసాం మేము ఇది. ఈ రోజున ఇంకా ఏదైనా అరకొర సౌకర్యాలు ఇబ్బందిగా ఉంటే కూడా ముందుండి వారికి చేయూతనివ్వడానికి ఈ ప్రభుత్వం ఎల్లవేళలా సిద్ధంగా ఉంది. చైర్మన్ గారి సహాయ సహకారాలతో, వారి చొరవతో ఇప్పుడు ఇందాక అడిగినాం, రైతు బజార్ కోసం స్థలం కేటాయించాలా, అదే రంగా ట్యాక్సీల కోసం ఉంది. అది కూడా వ్యక్తిగతంగా ఏ ఇండివిజువల్ కెపాసిటీ మీద ఇవ్వమని అడగడంలో మనం మున్సిపాలిటీకి ఇవ్వండి, మున్సిపాలిటీ ద్వారా రెవెన్యూ మీకు జనరేట్ అవుతుంది, municipality to government to government ఇవ్వండి అని చెప్పి అడుగుతాను.
వచ్చే రోజుల్లో తద్వారా ఇక్కడ ఏమంటే బస్ స్టాండ్లో రైతులు దిగుతారు, రైతు బజార్లో వాళ్ళ సరుకు అమ్ముకుంటారు. ఏదైతే శ్రమ దోపిడీ జరుగుతుందో మండీ వ్యాపారం ద్వారా, దళారుల ద్వారా, ఇది పోవాలా అనే ఆలోచనే మాకుండేది. ప్రజలకు సరసమైన ధరలకు రావాలా, సరసమైనటువంటి నాణ్యమైనటువంటి సరుకు అందించాలా. అంతేకాకుండా దళారీ వ్యవస్థ ఏదైతే రైతుల మీద దాడి చేసి వాళ్ళ శ్రమ దోపిడీ జరుగుతుందో ఈ శ్రమ దోపిడీని అరికట్టాల. ఇందులో భాగంగానే మేము రైతు బజార్ కల్పన చేస్తున్నాం. టూ టూ not సిక్స్లో మొదలు పెడుతున్నాం వరకు. అంతే స్థాయిలో బస్ స్టాండ్లో కూడా మేము అడుగుతున్నాం డిఎం గారిని, జో జోనల్ చైర్మన్ గారిని. ఆల్రెడీ ప్రపోజల్ మంత్రి గారి ద్వారా కూడా పంపించినాం. ఆయన ఇన్ ప్రిన్సిపల్ మీరు చేసేసేయండి అన్న అని చెప్పినారు. మరి వీళ్ళు ఏదైనా చేయగలిగితే మాకు సహకరిస్తే ఊరి కోసం చేస్తున్నది అది మున్సిపాలిటీ వారి ద్వారానే చేస్తుంది, వ్యక్తిగతంగా ఏ ఒక్క వ్యక్తి ద్వారా చేస్తున్నటువంటి కాదు ఇది. కాబట్టి సహృదయంతో అర్థం చేసుకొని సహకరించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఏదైతే ఒక ప ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒక పదవి ఇస్తానే అది అలంకారప్రాయంగా కాకుండా ఈ రకంగా డిపోలు సందర్శించి అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో కూడా ఈవెన్ గ్యారేజ్లో పోయినటువంటి కార్మికులు గ్యారేజ్లోకి పోయేసి వాళ్ళ కార్మికులతో కూడా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పేసి ప్రశ్నించినందుకు గాను నిజంగా ఆయనకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. అదే రకంగా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాము. వచ్చే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఒకటే, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. సూపర్ సిక్స్ కాదు, దాన్ని మించి చేసేటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏదైనా పాజిటివ్ అప్రోచ్ పెట్టుకుంటే బాగుంటుంది, కానీ నెగిటివ్ అప్రోచ్ పెట్టుకొని ప్రజలను మళ్ళీ మోసం చేసి సిపిఎస్ రద్దు చేస్తారని మర్చిపోయినా అనుకుని నేలకి గరుచుకొని అధికారంలోకి రాగానే అధికారం రాగానే నేను ఇల్లు కట్టుకున్నాను తాడేపల్లిలో, మళ్ళీ అమరావతి రాజధానిని కొనసాగిస్తా అని మూడు రాజుల రాజధానులు అని చెప్పేసి మళ్ళీ ఒకసారి ప్రజల దగ్గరికి పోవాలంటే ఆర్టీసీ బస్సులో బాగా హైటెక్లో రెండు కోట్ల మూడు కోట్ల ఖర్చు పెట్టి ఆ బస్సులో పరదాలు కట్టించుకొని పోయేటువంటి కార్యక్రమం పెట్టుకుని ఇప్పుడేమో ఎగేసుకొని ప్రజల మధ్యకి వస్తా అంటున్నాడు. అధికారం ఉన్నప్పుడేమో పరదాల చాటం తిరిగినావు, ప్రజల్లోకి రాలా. వరదలు వస్తే ఆకాశంలో ఎగిరినావు కానీ నీళ్ళలో నడవలా, నేల మీద నడవలా. ఈ రోజున మళ్ళీ వర్షాలు బాగా కురవలేదని మొన్నటిదాకా చెప్పినారు. ఈరోజు మీ నడుముల్లోతు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి అన్ని చోట్ల కూడా. అది గ్రహించుకుంటే బాగుంటుంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక వర్షాలు సకాలంలో వస్తున్నాయి. అన్నదాత సుఖీభవ కింద రైతులకి సకాలంలో డబ్బులు అందజేసినాము. మహిళలకు తల్లికి వందనం పేరు మీద సకాలంలోనే డబ్బులు, ఇంట్లో ఎంతమంది చదువుకుంటారంటే మీ మాదిరిగా అబద్ధాలు చెప్పలా, చెప్పినటువంటి మాట కట్టుబడి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటారంటే అంతమంది పిల్లలకు డబ్బులు పదమూడు వేల రూపాయలు plus two thousand rupees fifteen thousand rupees డబ్బులు కూడా ఇచ్చున్నాము. ఇంకా ఎక్కడైనా తప్పులు జరుగుంటే అవి కూడా మళ్ళీ కరెక్ట్ చేసుకునేటువంటి పరిస్థితికి పోయినాం. అన్నదాత సుఖీభవ ఫీడ్బ్యాక్ తీసుకుంటే మాకు రైతాంగంలో దాదాపు ninety eight point five percent accuracy ఉంది. ఎంత సంతోషంగా ఉన్నారంటే మొన్నటి రోజున తలుపుల మీద పోతున్నాం ఒంటిమిట్టకి, రైతులను అడిగితే చాలా బాగా చేసినారు, ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఇంత పర్ఫెక్ట్ జరగలే, ప్రతి ఒక్కరికి డబ్బులు అందినాయని చెప్తారు. తల్లికి వందనంలో అయినా ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఎక్కడో గ్రీవెన్సెస్ వస్తున్నాయి, కానీ ఇంతవరకు అన్నదాత సుఖీభవలు అయితే గ్రీవెన్సెస్ రాలా. That is Chandrababu Naidu. అది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏదైనా పథకం అమలు చేయడంలో కూడా వందకు వంద శాతం ఫలితాలు వచ్చే విధంగా ఇచ్చినటువంటి మాట, లేదంటే ఫలి ఏదైతే ఆ సంక్షేమ పథకం అమలయ్యేటువంటి క్రమంలో grounding of the scheme hundred percent పర్ఫెక్షన్తో చేసేటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి. మీ మాదిరిగా బటన్ ఒత్తుతామని చెప్పేసి అనవసరంగా రోడ్లకు గంపడు మన్నేయకుండా ఆర్టీసీని ప్రభుత్వంలో చేర్పించినావు. ఏం చేసినావు వాళ్ళని? ఎదురుగున్నారు వాళ్ళని మళ్ళీ పక్కకు పోయి అడగండి మీరు, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. ఆ రోజున మేమే వచ్చినాం ప్రతిపక్ష పార్టీగా ఇక్కడ ఆర్టీసీ బస్ బస్ డిపోలోకి వచ్చినాం. కండక్టర్ని పులివెందుల్లో రెడ్డి కులానికి చెందినటువంటి ఒక డ్రైవర్ని కండక్టర్ని అడిగితే ఆ రోజుల్లో బూతులు తిట్టినారు మిమ్మల్ని. ఎందుకు తిట్టినారో ఆలోచన చేసుకోండి. మీరు ప్రభుత్వంలో చేర్పించుకున్నామని చెప్పినారు, ప్రభుత్వంలో వీళ్ళని ఇది చేసినాం, విలీనం చేసినామన్నారు. కానీ వాళ్ళకి రావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ కానీ పర్క్స్ కానీ ఏవి రాలేదు. ప్రభుత్వంలో చేరినందుకు నాకు తెలిసి నష్టపోయినారు అనుకుంటున్నాను, లాభపడలే వాళ్ళు. మరి ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రాష్ట్రంలో ప్రతి వర్గాన్ని కూడా సంతోషపెట్టేటువంటి మా ప్రభుత్వం ఎక్కడ ఆలోచన చేసుకోమంటాడు.
సంస్థగా భావించి ఈ ఆర్టీసీని ఇంత క్లీన్ అయితేనేమి, అన్ని సదుపాయాలు, రోడ్లు అయితేనేమి, క్లీనింగు, మరి వా గార్డెన్ కానీ అన్నీ చేస్తా ఉన్నాడు.
Garden.
చాలా ధన్యవాదాలు ఆయనకి ఆర్టీసీ తరపున నేను చెప్తున్నాను. ఎందుకంటే దాదాపు నేను ఇప్పుడు ఒక ముప్పై నియోజకవర్గాలు తిరిగింటాను. మొట్టమొదటిసారి ఆర్టీసీ యాజమాన్యం ఆయన్ని అభినందిస్తున్నారంటే నిజంగా ఇది అభినందించే విషయం అని మీ అందరికి తెలియజేస్తాను.
Thank you sir, thank you sir.
మాకు ఇప్పుడు.